Hi friends, welcome back to my channel. ఈరోజు ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నంలో ఆటంకములు ఎదురగును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అధికారుల ఒత్తిళ్లు అధికముగా ఉండును. ఆరోగ్య విషయాలయందు జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు మరింత శ్రద్ధ వహించాలి. స్త్రీలకు కుటుంబంలో వాదనలు మరియు ఘర్షణ వాతావరణం వంటివి ఉండవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో మిశ్రమ ఫలితములు ఉండును. కుటుంబ సంబంధం సంబంధమైన చికాకులు తప్పవు. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు వహించడం మంచిది. అన్ని రంగాల వారికి ఒత్తిళ్లు అధికము. వ్యవసాయ రంగం వారికి శుభ ఫలితాలు ఉండును. ఇక ఈ ధనుసు రాశి వారికి మాసాల పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. జనవరి ఈ మాసం అనుకూలంగా ఉన్నది. చేపట్టిన పనులు కలిసి వచ్చును. బంధుమిత్రులతో వివాహాది శుభకార్యాలలో పాల్గొంటారు. నూతన వాహన యోగం ఉన్నది. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం మంచిది. ఇక ఫిబ్రవరి ఈ మాసం అనుకూలంగా లేదు. గౌరవ మర్యాదల విషయంలో లోటుపాట్లు ఉంటాయి. జ్వరాది అనారోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. కొన్ని వ్యవహారాలు మానసిక ఆందోళనలు కలిగిస్తాయి. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయటం ఈ ధనుసు రాశి వారికి మంచిది. మార్చ్ ఈ మాసం అనుకూలంగా లేదు. వృధా ఖర్చులు చేదాటుతాయి. గృహమున ఆకస్మిక మార్పులు తప్పవు. పుణ్యక్షేత్ర సందర్శనలు చేసుకుంటారు. ఒక వ్యవహారంలో కుటుంబ సభ్యులతో ఊహించని కలహ సూచనలు ఉన్నవి. ఇక ఏప్రిల్ ఈ మాసం అంతా అనుకూలంగా లేదు. సంతాన విద్య విషయాలు నిరుత్సాహపరుస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. ఇక కలహాలకు దూరంగా ఉండటం ఈ రాశి వారికి ఎంతో మంచిది. మే ఈ మాసం అనుకూలంగా ఉన్నది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. మరియు చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. అధికారుల సహాయంతో పదోన్నతులు పెరుగుతాయి. దైవారాధన చేయటం మంచిది. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి ఈ ధనుసు రాశి వారికి. ఇక జూన్ ఈ మాసం అనుకూలంగా లేదు. ముఖ్యమైన పనులలో జాప్యం తప్పదు. మానసిక ఆందోళనలు కొంత బాధిస్తాయి.
ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. శుభకార్య సంబంధిత ఖర్చులు ఈ రాశి వారికి పెరుగుతాయి. జూలై ఈ మాసం అనుకూలంగా ఉన్నది. రాస్తే కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కోర్టు సంబంధిత వ్యవహారాలు అనుకూల ఫలితాలు వస్తాయి. గౌరవ మర్యాదలు మరింత పెరుగుతాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం ఈ రాశి వారికి ఎంతో మంచిది. అలాంటి విషయాలలో కాస్త దూరంగా ఉండాలి. ఇక ఆగస్టు ఈ మాసం అనుకూలంగా లేదు. వృధా ఖర్చులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. శత్రు సంబంధ సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. ఈ రాశి వారికి అనారోగ్య సమస్యలు కొంతవరకు బాధిస్తాయి. కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. సెప్టెంబర్ ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నవి. వృధా ప్రయాణాలు చేయవలసి రావచ్చు. కుటుంబ సభ్యులతో అకారణ కలహములు, అనారోగ్య సమస్యలు కొంత ఈ రాశి వారిని బాధిస్తాయి. మాసం చివరన ధనాదాయం పెరుగుతుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. అక్టోబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. ఉత్సాహంతో అన్ని పనులను పూర్తి చేస్తారు. మానసిక ప్రశాంతత పొందుతారు. ఖర్చుల విషయంలో తొందరపాటు మంచిది కాదు. నూతన పరిచయాలు కొంత కలిసి వస్తాయి. కుటుంబ పెద్దలతో కీలక విషయాలు ఈ రాశివారు ఈ అక్టోబర్ మాసంలో చర్చిస్తారు. నవంబర్ ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నవి. దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. ఆదాయం వృద్ధి అవును. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగాలలో ఒత్తిళ్ళు ఈ రాశి వారికి అధికంగా ఉండును. ఇక డిసెంబర్ ఈ మాసం అనుకూలంగా లేదు. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. చిన్న చిన్న విషయాలకి తొందరపాటు వలన వివాదాలు తప్పవు. గౌరవ మర్యాదలు కొంత క్షీణత కలుగుతుంది. సంతాన విద్య విషయాలలో మరింత ఈ రాశివారు జాగ్రత్త వహించాలి. వీటన్నింటికీ పరిహారం అంటూ ఉంటుంది కదా, పరిహారం ఏంటో తెలుసుకుందాం. పరిహారం: శనికి తైలాభిషేకం చేసుకోవటం మంచిది. శని స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయాలి. కేజీ పావు నల్ల నువ్వులను దానం ఇవ్వండి. గురువారం శివాలయంలో ఏకాదశ పూర్వక రుద్రాభిషేకం చేయించాలి. నిత్యం పంచాక్షరి జపం చేయాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.